గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు బస్సు యాత్ర ప్రారంభిస్తున్నారు. ఇడుపులపాయ నుంచి స్టార్ట్ అయిపోయింది. మేమంతా సిద్ధం పేరుతో ఆయన ముందుకు వస్తున్నారు. గతంలో ఎప్పుడూ చేయని అభివృద్ధి సంక్షేమం ఈ ప్రభుత్వంలో చేశామని చెప్పి ప్రజల ముందుకు వెళ్తున్నారు జగన్ గారు. తర్వాత చంద్రబాబు గారు, ప్రతిపక్ష నాయకులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు కూడా యాత్రలకి సిద్ధమవుతున్న పరిస్థితి చూస్తున్నాం. సో ఈ యాత్రలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది?
తప్పకుండా అండి. అంటే వీళ్ళందరికీ ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, జగన్ గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఎందుకంటే మొన్నటి ఎండలో థర్టీ ఫైవ్ ఫార్టీ డిగ్రీస్ ఉంది. ఇటువంటి సమయంలో ప్రజల కోసం వెళ్ళాలి, తపన పడాలి, తప్పదు. వీళ్ళందరికీ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకుందాం. లేకపోతే మీరు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యాత్రలన్నీ కూడా ఏంటంటే ప్రజలను మెప్పించాలి, ప్రజలు మెప్పిస్తేనే అధికారంలోకి వచ్చేది. మీరు అన్నట్టు మేమంతా సిద్ధమని ఇడుపులపాయ నుంచి ఆయన నిత్యం ప్రజల్లో ఉంటారని ఆయన ప్రోగ్రామ్ చూసి అతను చెప్పాడు ఆల్రెడీ. తలశిల రఘురామ్ అని చెప్పి మీడియాలో చెప్పాడు. నిత్యం ప్రజల్లోనే ఉంటాడు. ఆ రోజు బస్సు యాత్ర చేసిన కాడి నుంచి అన్ని కాన్స్టిట్యున్సీలు కవర్ చేస్తా వెళ్తాడు అనేది. ఎందుకంటే ఒకప్పుడు పాదయాత్ర, పాదయాత్ర తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో ఇరవై రెండు మంది ఎంపీలతో ఆయన ప్రభుత్వాన్ని స్థాపి వచ్చేట్టుగా ప్రజలు చేశారు. ఇప్పుడు అది దాన్ని మళ్ళీ కాపాడుకోవాలి, why not one seventy five అనే ఉద్దేశంతో సిద్ధమనే ట్యాగ్ లైన్తో ముందుకెళ్తున్నారు. మేమంతా సిద్ధం అని చెప్పేసి పిడప నుంచి స్టార్ట్ అవుతుంది. ఊహించిన విధంగా ఆయనకు కూడా ప్లస్లు ఉంటాయి, మైనస్. ప్రతి రాజకీయ నాయకుడికి ఆయన పథకాలు, సంక్షేమ పథకాలని మ్యాక్సిమం ప్రజల దగ్గరికి వెళ్ళినాయి అని చెప్పేసి అధికార పార్టీ చెప్తుంది. ఆల్మోస్ట్ వెళ్ళినాయి.
ఇప్పటివరకు ప్రతిపక్ష పార్టీలు కూడా విమర్శలు చేస్తూ ఉండేవి సార్. జగన్ గారు పరదాలు పెట్టుకుని ప్రజలకు అసలు కనపడకుండా ఎప్పుడో బహిరంగ సభల్లో బటన్ నొక్కే కార్యక్రమాల్లోనే కనిపిస్తారు తప్ప జనంలోకి వచ్చి జనం మధ్యలో నిలబడ్డ పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల్లో లేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నప్పుడు మళ్ళీ బస్సు వేసుకుని రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ప్రజలు కదా తీసుకోవాల్సింది. ప్రతిపక్షాలు చెప్పినంత మాత్రాన ప్రజల్లో ఏంటంటే మాకు ముఖ్యమంత్రి కనపడినా కనపడిపోయినా ఆయన ఇంప్లిమెంట్
అలాంటి భావన ప్రజల్లో ఉందంటారా నిజంగా?
మరి ఉండ ఉండకపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు అంత అనుకున్నంతగా ఇప్పుడు వీళ్ళంతా కూటమి అంతా బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిస్తే అంటే అవతల వ్యక్తి బలమైన వ్యక్తి కాబట్టి మనం అంతా గల కలవాలి, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దా చేద్దామనే ఉద్దేశంతో కదా ప్రభుత్వ వ్యతిరేకత ఓటుని ఒక ప్రపోజల్ అయితే పవన్ కళ్యాణ్ గారు పెట్టాడు. తర్వాత టీడీపీ కలిసి వచ్చింది, తర్వాత బీజేపీ కలిసి వచ్చింది. ఈ మూడు కూటమిలు అంతా ఒకటి, జగన్ ఒకటి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అస్త్రశస్త్రాలు అన్ని పారామీటర్స్, సోషల్ ఈక్వేషన్స్ అన్నీ చూసుకుంటా ఎమ్మెల్యేని ఎంపీలుగా చేస్తున్నాడు, మంత్రులనేమో మార్చేసి వేరే స్థానాన్ని బదిలీ చేస్తున్నారు. అంటే ఏ ఒక్క ఛాన్స్ కూడా తీసుకోవట్లా. ఆయన అనుకున్నట్టు మారుస్తున్నారు, మేమే గెలుస్తున్నాం అనే భావన టీడీపీలో, జనసేనలో ఉన్నా, బీజేపీలో ఉన్నా గెలవటం అనేది ఆంధ్రప్రదేశ్లో అంత ఈజీ కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఎవరికైనా సరేనా?
ఎవరికైనా సరే, ఎవరికైనా హోరాహోరీ పోరు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లో ఉండబోతుంది. ఎందుకంటే పొత్తులకు ముందు ఒకటి, పొత్తుల తర్వాత ఒకటి పరిణామాల్లో మనం చూస్తూ ఉన్నాం. సీట్లు, పొత్తులు, తక్కువ సీట్లు వచ్చినాయి అని చెప్పి చాలా అసం
జ ఇన్ని రోజులు జనంలో లేడు అన్న దానికి ఏం చెప్తారు మీరు?
జనంలో లేడు అనేది నిజంగా లేడే. అంటే ఇక్కడ ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారు
లేకపోయినా జనం దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉందా?
ఒక పారామీటర్ వరకు కొంతవరకు పనిచేస్తుంది జనంలో లేడని. జనంలో ఉన్నా లేకపోయినా తన పథకాలు వస్తున్నాయా లేదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
పాలన ముఖ్యం, మంచి పాలన అందిస్తున్నాడు లేదా, మంచి పథకాలు వస్తున్నాయి లేదా?
మంచి పాలన పథకాలు వస్తాయనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. అదేంటి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రీచ్ అవుతుందా? ఫిఫ్టీ పర్సెంట్ సాలిడ్గా ఇప్పుడు కూడా ఆయన యాభై ఒక్క శాతం ఓటు బ్యాంక్ ఆయనకు ఉన్నది. అది రీచ్ కావాలంటే ఇక్కడ యువతల పారామీటర్లో ఫార్టీ పర్సెంట్ ఉన్న టీడీపీకి సిక్స్ పాయింట్ సెవెన్ నుంచి కొద్దిగా పెరిగిన జనసేనకి రెండు కలిపి ఎదుర్కొంటేనే
జగన్ గారికి ఉన్న యాభై ఒక్క శాతం అలాగే ఉందంటారా?
అంటే యాభై శాతం ఒక లిటిల్ బిట్ చేంజ్ అవ్వచ్చు, ఒక ఐదు పర్సెంట్ ఐదు పది శాతం చేంజ్ అయినా ఇప్పుడు గెలుపు ఓటములు అనేది ఎంత పారామీటర్ సార్? ఒకప్పుడు మనం రెండు వేల పద్నాలుగు చూసాం, ఎంత తేడాతో పోయింది, స్వల్ప మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరం అయిపోయారు. ఆ తర్వాత అదే రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది, ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ వచ్చి ఆయనకి ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ వచ్చినప్పుడు అధికారం అప్పుడు కోల్పోయారు. అంతే కదా, టీడీపీకి ఇరవై మూడు సీట్లు పరిమితమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అలా కాదు కదా, ఈ మూడు పార్టీలు వెళ్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరదాల చాటున ఉన్నాడా, ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదా, ప్రజల్లో వెళ్ళాడంటే సిద్ధం ద్వారా అనేక సభలు పెట్టాడు, మూడు ప్రాంతాల్లో సక్సెస్ అయ్యిందని ప్రభుత్వ పథకాలు ఆ విధంగా వెళ్తాం. నెక్స్ట్ బస్సు యాత్ర అంటున్నాడు, ప్రజల్లో ఉండాలంటున్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఎవరైతే ప్రజలతో అనుసంధానంగా ఉండాలో వాళ్ళని తప్పితే మిగతా వాళ్ళందరూ మార్చేశాడు. దాంట్లో మొహమాటం ఏం లేదు, ఆయన స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకున్నాడు. అదే తరపు అదే ప్లస్లు మనం చూడాలి, అదే విషయంలో మైనస్ చూద్దాం. ఈ ముగ్గురు విషయంలో మైనస్ చూద్దాం. మైనస్ ఏంటంటే ఈ టెన్ ఇయర్స్, ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు? సెంట్రల్తో ఎప్పుడు కావాలంటే అపాయింట్మెంట్ ఇస్తున్నప్పుడు, ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, ఇరవై రెండు మంది ఎంపీలు మీకు ఇచ్చినప్పుడు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ప్రతిపక్షాల పాత్ర కూడా వాళ్ళని నిర్వీర్యం చేసే క్రమంలో
అంటే ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రతిసారి కేంద్ర పెద్దలను కలిసిన ప్రతిసారి ప్రత్యేక హోదా గుర్తు చేస్తూనే ఉన్నాను. ఒక బహిరంగ సభలో నేను నేరుగా ప్రధాని ముందే ప్రస్తావించిన పరిస్థితి ఉంది. సో వాళ్ళకి ఇవ్వటం ఇష్టం లేదు, మనం ఎంత పోరాటం చేసినా, ఎందుకంటే మన అవసరం వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు.
అదే అదే అట్లా అది అలా కొంతమంది మంత్రులు ఏమో సరైన మెజారిటీ వాళ్ళకి రాకపోతే మనం మనం అవసరం ఉండేది అప్పుడు ఇచ్చేవాళ్ళు అనేవాళ్ళు సార్.
గతంలో కలిసే ఉన్నారు తెలుగుదేశం బీజేపీ, అప్పుడు రాలేదు ప్యాకేజ్ అని చెప్పి ప్రజలను ఏమార్చారు అని.
ఇక్కడ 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 ప్రజలు చాలా తెలివిగలరు సార్. అంటే వాళ్ళని చూశారు, వీళ్ళని చూశారు. అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు రాజధాని లేకుండా అలమటిస్తున్నారు. అది ఎవరికి పడతల్లా.
మూడు రాజధానులు మూడు రాజధానులు
ప్యాకేజీకి మూడు రాజధానులు ఎక్కడ ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ కర్నూలు, ఎక్కడ అమరావతి సార్. ఇవన్నీ పారామీటర్స్లో నేను రాజధానుల విషయంలో ఒక మైనస్ అయితే, స్పెషల్ స్టేటస్ తీసుకురాకపోవటంలో ఇంకో మైనస్ అయితే జాబ్ క్యాలెండర్ సమ సకాలంలో నిరూపించుకోలేకపోవటం, తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి కూడా పరిశ్రమలు తీసుకురాలేకపోవటం, ఉద్యోగాల అవకాశ ఉపాధి అవకాశాలు కల్పించకపోవటం, సరైన రోడ్లు లేకపోవటం, ఇవన్నీ కూడా ఒక నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూ. అవి సరిదిద్దుకునే
మెజారిటీ ప్రజలు ఈ ఫ్యాక్టర్స్ అన్నీ చూస్తున్నారంటారా? మనకి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి, ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో డబ్బులు వస్తూ ఉన్నాయి, మన బతుకు బాగుపడటానికి మంచి సంక్షేమం అందిస్తున్నాడు జగన్ గారు, ఇదే చూస్తారా? రాజధాని నాకు అవసరం, నాకేం పని రాజధానితో, రోడ్లు ఎట్లుంటే నాకెందుకు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటే నాకెందుకు, లేకపోతే నాకెందుకు, ఇలా ఆలోచించే మెజారిటీ ప్రజలు ఉన్నట్టుగా ఒక వాదన.
లేదు లేదు అట్లా ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీకు అంటే ఎంత బాగుందని చెప్పంటే
ఇన్ని సంవత్సరాల్లో నేను రాజధానికి పోయి అక్కడ సచివాలయంకి పోయి నేనేదో పనులు
కాదు సార్ వలి గారు, సచివాలయం పనులు అంటున్నారు మీరు. ఇదే సచివాలయం మూడు వందల యాభై ఆయన ఏడు వందల కోట్లతో కడితే మూడు వందల యాభై కోట్లకి హెచ్డిఎఫ్సి దగ్గర తనఖా పెట్టారు. అది ఎంతవరకు సమంజసం? ఎవరు కూడా పెట్టలేదు కదా. కాకపోతే ప్రభుత్వ కార్యకలాపాలు పెడతా ఉంటారు. సరే, అదే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు ఇరవై ఐదు వేల కోట్లు సర్క్యూట్ హౌస్తో సహా పెట్టి తనఖా పెట్టి తీసుకున్నారు. ఇవన్నీ ఏమంటారు అంటే, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండున్నర లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన ఇంకో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడనేది ఆరోపిస్తున్నారు. బీజేపీ ఆరోపిస్తుంది, జనసేన ఆరోపిస్తుంది, టీడీపీ ఆరోపిస్తుంది. మరి ఎనిమిది లక్షల కోట్లు అంటే పది లక్షల కోట్లు అప్పు ఉంటే ఈ అప్పు తీర్చేది ఎవరు? ఇవన్నీ కూడా ఉంటాయి. అంత ఈజీ కాదు గెలుపు. హోరాహోరీగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ఉండబోతుంది,
నేననేది అదే, ఎంత అప్పు చేశాడో ఆ అప్పులు ఎవరు తీర్చాలి, మళ్ళీ ప్రజల మీద భారం పడుతుంది, ఈ ఆలోచన చేసి ఓట్లేసే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా ఉంటుంది. ఈరోజు రేపు ప్రజల్లో చాలా అవేర్నెస్ పెరిగిపోయింది. ప్రజలంతా ఆలోచిస్తారు, వాళ్ళ చేతిలోనే ఉంటుంది వీళ్ళ భవిష్యత్తు. ఆ ఓటు రేపు మేము స్వతంత్రం వచ్చేదాకా
అంటే పథకాల అమలు కోసం మన కోసం ఎంత కష్టపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పు చేసి మరీ మనకి ఇస్తున్నాడు రా నాయనా అని చెప్పి
అనే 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 ఒక ఒక సెక్షన్ పాయింట్ ఒక ఒకటి సార్ వలి గారు, మనం ఒక ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించేటప్పుడు ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదో మనం చెప్పుకోవాలి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అదే ఇది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. ఎటువంటి పరిపాలన అందిద్దామని వస్తున్నారు? అంతకు మించి పరిపాలన మేము చేస్తాం, పారదర్శకంగా ఉంటుంది. బీసీ డిక్లరేషను, మిగతా డిక్లరేషన్స్, ఆరు గ్యారంటీల ద్వారా వెళ్తున్నారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ వెళ్ళే క్రమంలో వీళ్ళు ఆల్రెడీ ఈయన చేసి ఉన్నాడు, నెక్స్ట్ ఏం చేస్తాడనేది ఒక క్వశ్చన్ మార్కు. ఇదే సమయంలో మేము చేస్తామని వీళ్ళు వస్తున్నారు. పొత్తులు ఆ సీట్లు పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని సీట్లు ఫలప్రదంగా రాలేదని చెప్పేసి జనసేన కేడర్లో కావచ్చు మనం చూస్తూ ఉన్నాం. వేరే డిస్ట్రిక్ట్స్లో వాళ్ళ అసమ్మతి ఇరవై ఒక్క సీట్లకి పరిమితం అయిపోయింది, రెండు ఎంపీలకి పరిమితం అయిపోయారు. ఇప్పుడు ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటి? ఈ కూటమి తక్కువ సీట్లు వచ్చినాయని జన
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టుకుని జనంలో లేడని చెప్పి ఎట్లా విమర్శలు చేస్తున్నారు, ఇక్కడ టీడీపీ జనసేనను కూడా విమర్శలు చేసే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. Part time politician Pawan Kalyan గారు, కాపులను పూర్తిగా ఒక తాకట్టు పెట్టే కార్యక్రమం చేశాడు. ఇరవై ఒక్క స్థానాలు ఆయన ఆయన ప్రసంగాలు కానీ ముఖ్యమంత్రి గారి మీద, అధికార పార్టీ మీద రెచ్చిపోయి చేసే ఆ ప్రసంగాల్ని గుర్తు చేస్తూ ఈ ఇరవై ఒక్క సీట్ల కోసమా ఆయన పడ్డ తపనత, దానికి మళ్ళీ వారాహి వెహికల్ వేసుకుని రోడ్ల మీద పోతుంది.
ఓకే, విమర్శించే వాళ్ళు ఎప్పుడు ఉంటారు సార్ వలి గారు? రాజకీయాల్లో తప్పులేదు విమర్శించాలంటే భారతదేశం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం right to life, freedom of speech, expression everywhere in India. మీరైనా నేనైనా మాట్లాడవచ్చు. ప్రపంచంలో ఏ దేశంలో లేని స్వేచ్ఛ భారతదేశంలో ఉంటుంది. కాబట్టి అత్యంత గొప్ప పెద్దదైన ప్రజాస్వామ్యం ఉండాలి
అంటే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడం కోసమే ఆయన పనిగా పెట్టుకుని గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నాడు. ఈసారి కూడా అదే రుజువైందని చెప్పి చేసి
అంటే అది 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 ఉన్నమాట వాస్తవం. మీ మాటలో నేను ఏకీపిస్తా.
ఆహా, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలని అనుకుంటున్నాడు ఇప్పుడు, వాస్తవం అయితే అది.
ఇక్కడిక్కడ ఇక్కడ నేను దేని దాన్ని వాస్తవం అంటలా, మీ పాయింట్లో మీరు వాస్తవం అనుకుంటున్నారు. మీరు ప్రజల్లో ఉన్నది కూడా ఆ అభద్రతా భావం ఉన్నది. రెండు వేల పద్నాలుగులో ఈ వ్యక్తిని అనుభవం వ్యక్తిని సీఎం చేసి, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఈయన్నే సీఎం ఎందుకు చేయాలి? పవన్ కళ్యాణ్ కావచ్చు, కానీ అది జనసేన కేడర్లో కావచ్చు.
ఎందుకు చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ తీసుకుంటున్నారు అని వైసీపీ విమర్శ.
అది అది మీరు చూసారా? వైసీపీ కానీ వలి గారు మీరైనా నేను చూసామా?
వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఒకటే సార్, ప్యాకేజీకి తీసుకునేవాడైతే ఆయన లగ్జరీ జీవితం, రెండు వేల కోట్ల రూపాయలు సంవత్సర ఆదాయం, అని నెలకు వచ్చి రోజుకు వచ్చి రెండు కోట్లు ఆదాయం, నెలకు వచ్చి ఎంత సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం, అంత లగ్జరీ జీవితం, కారవాన్లో ఉండి హ్యాపీగా చార్టర్డ్ ఫ్లైట్లో తిరగాల్సిన వ్యక్తి పిల్లల పేరు మీద ఉన్న డిపాజిట్లు కూడా తీసేసి పార్టీ ఆఫీసులకి ఎందుకు ఇస్తున్నాడు? నిన్న కాక మొన్న నిన్న పది కోట్ల రూపాయలు ఎలక్షన్ ఖర్చులకి ఎందుకు ఇచ్చాడు ఆడిటర్కి? ముప్పై ఐదు కోట్లు కౌలు రైతులకు ఎందుకు ఇస్తున్నాడు? ఎక్కడ మత్స్యకారులకు మూడు కోట్ల రూపాయలు బోట్లు ఎందుకు ఇచ్చాడు? లేకపోతే ఎక్కడ ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు ఇస్తాడు సార్? ఏ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తన సొంత వ్యాపారాల్లో ఆయన కావచ్చు ఈయన కావచ్చు సొంత వ్యాపార సంస్థ నుంచి తీసి ఈ ముప్పై కోట్లు కౌలు రైతులకు ఇస్తానని చెప్పి మాట ఎప్పుడైనా చూసారా? ఆ వ్యక్తికి అంత అవసరంలా, ఉన్నది చాలు
ప్యాకేజీ ప్యాకేజీ అంటే చెప్పు తీసుకుని కొడతా నా కొడకల్లారా అని చెప్పి అంత పరుషంగా మాట్లాడినా సరే మళ్ళీ మళ్ళీ వైసీపీ నాయకులు ఈ విధంగానే ప్రస్తావిస్తున్నారు. ఏంటి రీజన్ ఏంటి అంటే ఇరవై ఒక్క స్థానాలకు లొంగిపోయాడనా?
అని వాళ్ళు అనుకోవచ్చు. ఇప్పుడు ప్యాకేజ్ అని చెప్పేసి ఈ పదం అనేది ముందు టీడీపీ దగ్గర నుంచి వచ్చింది, అప్పుడున్న అవసరాన్ని బట్టి. ఇప్పుడు దాన్ని వైసీపీ అందిపుచ్చుకుంటుంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరు కూడా ఏంటంటే వాళ్ళు పోతే ఇల్లు, వీళ్ళు పోతే వాళ్ళు రాజకీయ రావాలని, అధికారం రావాలని కోరిక. ఇప్పుడు ఎవరు పవన్ ఒక అస్త్రం, పవన్ ఉపయోగించుకొని సీఎం కావాలని చంద్రబాబు గారు టీడీపీ కానీ ఆలోచన ఉంటుంది. అదే సమయంలో మిత్రధర్మం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు కూడా సరైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నేను మొదటి నుంచి చెప్తున్నా, డే వన్ నుంచి వన్ ఇయర్ నుంచి సఫిషియెంట్గా సీట్స్ విషయంలో ఇవ్వాలి, సీట్స్ ఇలా సరే ఇవ్వకపోతే పవర్ షేరింగ్ పవన్ కళ్యాణ్ కూడా సీఎం ఉంటుంది అనే మాట చంద్రబాబు నాయుడు నోటించి రావాలన్నా అది రావట్లా. అది రాకపోతే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అయింది?
ఇప్పుడు ఆ క్వశ్చన్ అడిగామనుకో మనం వైసీపీ కోవట్లు అని చెప్పేసి అంటారు. నిన్ను వలి గారు ఇంత పరుష పదజాలంతో మాట్లాడుతున్నాడు, వలి వైసీపీ కోవర్టు, చందు శ్రీనివాసరావు గారు వైసీపీ కోవర్టు అంటున్నారు. ఆ ఎదవలు కామెంట్లు చేసేవాళ్ళు వాళ్ళు ఎవరైనా చూసారా? మనకేమైనా పెడతారా ఇల్లు? నాలుగు ఉందగానే మాట్లాడతారు.
ఇప్పుడైతే బీజేపీ కూడా కూటమిలో జాయిన్ అయింది, ఆరు ఎంపీ స్థానాలు తీసుకుంది. అంటే ఆరు గెలుస్తుంది అంటారా?
డెఫినెట్గా. అంటే
అసలు భారతీయ జనతా పార్టీకి అసలు ఏంటి ఓట్ బ్యాంకే సరిగా లేదు. అలాంటి పార్టీకి ఏదో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మోదీ గారి ప్రభావాన్ని చూసి ఆరు ఎంపీ స్థానాలు ఇచ్చారు. గెలిపించుకోవాలి మళ్ళీ, పోటీ చేయడం ఒకటే కాదుగా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ స్థానాలు ఎవరు పోటీ చేసినా, ఆరు బీజేపీ పోటీ చేసినా, రెండు జనసేన పోటీ చేసినా, మిగతా పదిహేడు టీడీపీ పోటీ చేసినా, ఈ స్థానాలన్నీ ఎవరే అనుకుంటున్నారు? వీళ్ళందరూ పార్టీకి ఎవరు మద్దతు ఇస్తారని మీరు అనుకుంటున్నారు చెప్పండి? మొత్తం ఎన్డీఏ లెక్క మద్దతు ఇటువే. మీరు గమనించారు లేదో, ఎన్డీఏకి మద్దతు ఇచ్చటమే, అడగకుండా ఇచ్చే పరిస్థితి. ఎందుకంటే దేశానికి మళ్ళీ మూడోసారి మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు.
పైకి పోటీ చేసిన ఆరు స్థానాలు అయినా సరే మొత్తం పాతిక స్థానాలు బీజేపీ అంటారు.
బీజేపీయే, అది నో డౌట్ ఎట్ ఆల్. అది అది పెద్ద ఆశ్చర్యమేం కాదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే బీజేపీ ఉనికి కోసం తను పాకులాడుతుంది, పది ఎమ్మెల్యేలు ఆరు ఎంపీల కోసం.
ఓకే బస్సు యాత్ర
దాన్ని జనసేన ప్రపోజల్ పెట్టాడు కాబట్టి టీడీపీతో కలిసి ముగ్గురు వెళ్తున్నారు.
చూద్దాం సార్. ఈ బస్సు యాత్రలు మేమంతా సిద్ధం కావచ్చు, వారాహి కావచ్చు, ప్రజలకి ప్రధాన ప్రతిపక్ష నాయకులు
చూడాలి ప్రజలు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో చూడాలి. ఒకవైపు ఆ వయసులో ఏడు పదుల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఎండకి వెళ్తున్నాడు, యువకులందరూ ఆయన చేశాడు, మళ్ళీ వెనకంటే లోకేష్ చేస్తున్నాడు. ఒకవైపు వారాహి ధర పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తే పిఠాపురం ముప్పై తారీఖు నుంచి ముప్పై ముప్పై ఒకటి ఒకటి తారీఖు మూడు రోజులు అక్కడే ఉంటున్నాడు వాడివేడిగా. ఆయన ఎట్టయినా ఓడించాలని చెప్పి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారని జనం అనుకుంటున్నారు.
ఈ మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం స్తబ్దుగా ఉంది. ఇప్పటి నుంచి బస్సు యాత్రలు ప్రారంభమైనాయి కాబట్టి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు
మండుటెండలో రాజకీయ వేడి కూడా ఆట మొదలైందంటారు.
ఆట ఆట మొదలైంది. ఈ ఆటలో ఎవరు విజేతలు అనేది కాలమే నిర్ణయిస్తుంది.
ఆటలో రాజు ఎవరు, ఆఖరికి మిగిలే అరటిపండు ఎవరు చూద్దాం. Thank you very much.